హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు mangalavaram ratri 10 గంటల లోపు ఈ చిన్న మూటను katti లక్ష్మీదేవి photo mundhu pettandi. ఎన్ని kotla appu ఉన్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. appu అనేది చాలా వరకు చేస్తూనే ఉంటాము. కొన్నిసార్లు మనకు మన అవసరాలకి అత్యవసరాలకి డబ్బు అనేది చేతిలో లేనప్పుడు appu తప్పక చేయవలసి వస్తుంది. ఒకసారి appu చేశాము అంటే ఇక మళ్ళీ మళ్ళీ అప్పులు అనేవి చేయవలసి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన సంపాదనకు మించి ఖర్చు ఉన్నప్పుడు తప్పనిసరి అప్పులు చేయవలసి వస్తుంది. ఎంత కష్టపడినప్పటికీ మన ఖర్చులకి సరిపడ కూడా డబ్బు అనేది ఉండదు. కొన్నిసార్లు అనుకోకుండా పెద్ద పెద్ద అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అనుకోకుండా ఆరోగ్యం బాగుండకపోవటం, ఇంట్లో పరిస్థితులు బాగుండకపోవటం, ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నీ తారుమారు అవటం వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలా ఎందుకు జరుగుతుంది అంటే లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం వల్ల, ఇంట్లో కష్టపడి సంపాదించిన రూపాయి మిగలకపోవడం, ఆర్థిక సమస్యలు మనల్ని పట్టి వేధిస్తూ ఉండడం, రూపాయి రూపాయి పోగేసిన సొమ్ము కూడా ఏదో ఒక రకంగా ఖర్చయిపోతూ ఉండడం, ఎంత కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలకపోవటం, కనీసం అత్యవసరాలకి కూడా డబ్బులు అనేవి చేతిలో ఉండకపోవడం వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అయితే మనం కష్టం చాలా పడుతూ ఉంటాము, అయినప్పటికీ అప్పుల సమస్యలు పెరిగిపోతూనే ఉంటాయి. మన కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవడం వల్ల అప్పులు పదే పదే చేయవలసి వస్తుంది. అలా appu చిన్నగా చిన్నగా పెరిగి పెద్ద అయిపోతూ ఉంటుంది. అవి లక్షలు, వేలు, kotla వరకు కూడా appu వస్తూనే ఉంటుంది. అలా appu పెరిగినప్పుడు ఆ అప్పుని ఎలా తీర్చాలో చాలామందికి అర్థం కాదు. కానీ దాని గురించి ఆలోచిస్తూ ఖాళీగా కూర్చోవడం కన్నా తోచిన పని కష్టాన్ని నమ్ముకొని కష్టపడి పనిచేస్తూ దైవం పైన భారాన్ని ఉంచి చిన్న చిన్న పరిహారాలను చేస్తూ పూజలు చేస్తూ ఉండడం వల్ల దైవం యొక్క అనుగ్రహం కలిగి ధన ద్వారాలు తెరుచుకుంటాయి, appu తీరే మార్గాలు కనిపిస్తాయి. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలు, మనకు సిరి సంపదలతో పాటు అప్పులు తీర్చే అవకాశాలు కూడా కలుగుతాయి. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, భోగభాగ్యాలు సిరి సంపదలతో ఇల్లు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, appu తీర్చడమే కాకుండా appu ఇచ్చే స్థాయికి కూడా వెళతాము. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఏ పరిహారం చేయాలి? కొన్నిసార్లు జాతక దోషాలు ఉన్నప్పుడు జాతకంలో దోషాలను తొలగించుకోవడం వల్ల కూడా మన appu సమస్య తీరిపోతుంది.
మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తే చాలు, మంచి మంచి ఆలోచనలతో కష్టపడి శ్రమిస్తే చాలు, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో డబ్బు ఎప్పుడూ కూడా మీ చేతి నిండా ఉంటుంది. ఇక చేసిన appu మొత్తం కూడా తీరిపోతుంది. మరి అలా appu తీర్చే మార్గాలు కనబడి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈరోజు mangalavaram astami తిథి చాలా మంచి రోజు. రాత్రి 10 గంటలలోపు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఖచ్చితంగా చాలా మంచి ఫలితాన్ని పొందుతారు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఈ పరిహారంలో వాడిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువు, అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువు. మరి ఆ పరిహారం ఏంటి, ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చేసే ఈ పరిహారం కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ పరిహారం నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అయితే ఈరోజు సాయంత్రం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సాయంత్రం సంధ్యా సమయాల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి చాలా సులువుగా ఉంటుంది. అంతేకాదు, మరి లక్ష్మీప్రదమైనటువంటి ఈ పరిహారాన్ని చేయడానికంటే ముందు శుచిగా స్నానాన్ని ఆచరించి ఉండాలి. శుచి శుభ్రత అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించి ఆ తరువాతే పరిహారాన్ని మొదలు పెట్టవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధ నమ్మకంతో నిర్మలమైన మనస్సుతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఒకసారి చేస్తే ఫలితం పొందకపోతే నిరాశ చెందకుండా మళ్ళీ వచ్చే mangalavaram రోజు కూడా యథావిధిగా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా పరిహారాన్ని చేయండి. 100% ఫలితాన్ని పొందుతారు. ఈ పరిహారం కోసమని కావాల్సింది ఒక పసుపు రంగు వస్త్రం కావాలి. కొత్త వస్త్రం అయితే చాలా మంచిది. ఇక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో గుప్పెడు దొడ్డుప్పుని వెయ్యండి. అలానే ఒక చిన్న బెల్లం ముక్కను వెయ్యండి. ఒక 5 రూపాయల కైను, పసుపు కుంకుమను వెయ్యండి. అలానే చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యండి. అలా వేసి దానిని ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను లక్ష్మీదేవి photo ముందు ఉంచండి. అలా ఉంచి రాత్రంతా ఆ మూటను అలానే వదిలేయండి. అలా వదిలేసి మరుసటి రోజు బుధవారం ఉదయాన్నే నిద్రలేచాక శుచిగా స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దండం పెట్టుకొని మీ కష్టాలన్నీ తీరిపోవాలి అని బాగా సంకల్పించుకొని ఆ తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో ఆ మూటను పెట్టండి.
రావి చెట్టు, మర్రి చెట్టు, ఆలోవేరా చెట్టు ఇలా దైవాంగిక వృక్షాలు ఏవైనా పర్వాలేదు. ఒకవేళ మీ దగ్గరలో గుడి ఉంటే ఆ గుడిలో రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు కింద పెడితే ఇంకా ఫలితం 1000కి 1000 రెట్లు వస్తుంది. ఇలా పెట్టి రండి. అలా పెట్టి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇలా చేయడం వల్ల మీ అప్పులు అనేవి తీరిపోతాయి. ఎందుకంటే మనం వాడింది బెల్లము, ఉప్పు, 5 రూపాయల కాయను, పసుపు, కుంకుమ, కర్పూరం ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. సహజంగా బెల్లాన్ని మనం బంగారంతో సమానంగా చూస్తూ ఉంటాము. బెల్లం బంగారం అని కూడా పిలుస్తూ ఉంటాము. అలానే 5 రూపాయల కాయిన్ కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇక అందులో వేసిన పచ్చకర్పూరం యొక్క సువాసన లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఇక దొడ్డుప్పు గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది దొడ్డుప్పు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అలానే విష్ణుమూర్తి కూడా సముద్రంలోనే నివసిస్తారు. కాబట్టి దొడ్డుప్పుని లక్ష్మీదేవి సోదరులుగా చెప్పుకోబడతాయి. దొడ్డుప్పు, శంఖం, గవ్వలు, చక్రాలు, గోమతి చక్రాలు వంటివి లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. ఎందుకంటే అవన్నీ సముద్రం నుండే వస్తాయి. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఉప్పును అందులో వేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు అనేది ఇంట్లో ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక మీ అప్పులన్నీ మెల్లిమెల్లిగా తీరిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అప్పు తీరే మార్గాలెన్నో కనిపిస్తాయి. ఇక సులువుగా మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరుతూ వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో. ఒకవేళ ఒకేసారికి మీకు కలగకపోతే గనుక మళ్ళీ ఒకసారి ఇలానే చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. గ్రహ దోషాలు, జాతక దోషాలు, అలానే మీకు ఏదైతే చెడు శక్తి ధనం రాకుండా ఆపుతుందో ఆ చెడు శక్తి కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితంలో అదృష్ట యోగం పడుతుంది, రాజయోగం పడుతుంది. డబ్బుని సంపాదించే అనేక రకాల మార్గాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.